నమస్కారం. SATYAM DHARMAM SD NEWS స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పలాస.
పలాసలో కిడ్నీ హాస్పిటల్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సూచనల మేరకు కిడ్నీ వ్యాధిగ్రస్తులను ఇచ్చాపురంలో కలిశాక ఇప్పటి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి తీసుకున్న నిర్ణయమే అని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని కలిసి అప్పటి పూనం మాలకొండయ్య గారు పేరు కూడా ఇక్కడ ఉంది, ఆమెతో ఉన్నప్పుడు కూడా దీని మీద రీసెర్చ్ స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం రూపాయి కూడా ఫండ్ ఇవ్వకపోయినా ఆయనకున్న ఇంట్రెస్ట్తోని ఫారెన్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇప్పటి వరకు కంటిన్యూ చేశారు. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు ఆ డాక్టర్స్ అందరినీ మీరు లోపల కలుస్తారు. ఖచ్చితంగా ఇప్పటికే ఒక మంచి న్యూస్ ఏంటంటే కిడ్నీ వ్యాధులు అన్నవి ప్రివెంటబుల్, వాటిని మనం రాకుండా తప్పించుకోవచ్చు. ఒకవేళ సిమ్టమ్స్ కనిపించినా కొన్ని మందుల వల్ల మనం ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళొచ్చని ఒక మంచి న్యూస్ చెప్పారు. అయితే ఆ మందులు అన్నవి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ప్రతి పిహెచ్సి ద్వారా ఇవ్వాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏదైనప్పటికీ గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల లోపల ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి మళ్ళీ దాని మీద ప్రయత్నాలు, వాటి పరిశోధనలు మొదలవుతున్నందుకు సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మరియు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉద్దానం మీద చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. ఆయన ఖచ్చితంగా ఈరోజు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి చూస్తున్నారు. ఈ హాస్పిటల్ మీద ఇద్దరు పెద్దల సహకారంతో, ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి సహకారంతో, డాక్టర్ సహకారంతో ఎప్పటి నుంచి దీనికి తాలూకా మొదలు ఏంటి, అంతమేంటని ఆలోచిస్తున్న ఉద్దానం ప్రజలకి ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్ మొదలు అవ్వడంతో పాటు జనాల్లో ఇంకా అవేర్నెస్ తీసుకువెళ్ళాలండి. చాలా మంది దేనివల్ల ఇది వస్తుంది అనేది కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. శుభ్రమైన మంచినీరు అనేది ప్రపంచంలో ప్రతి ఒక్క హక్కు. తరాలు మారుతుండడం వల్ల వాటర్ కంటామినేషన్ అయిపోతుంది. దాని గురించి కుప్పం ప్రాజెక్ట్ని ఇక్కడ తీసుకొచ్చారు, మీ అందరికీ తెలుసు. కుప్పం ఎక్కడా, పలాస ఎక్కడా, ప్రతి ఒక్కరికి మంచినీరు అందించాలని ప్రాజెక్ట్ తీసుకొస్తే ఈరోజు ఆ మదర్ ప్లాంట్ ఎలా ఉందో, కనీసం మేము 135 ప్లేసుల్లో మొదలు పెడితే ఈరోజు ఎన్ని పనిచేస్తున్నాయో కూడా ఎవరికి తెలియదు. 2 రూపాయలకి 25 లీటర్లు నీళ్ళిచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ, ఈరోజు వాటి ధరలు పెంచి నిన్న మొన్న ఊర్లకు వెళ్తే దాని ధరలు మళ్ళీ 2 రూపాయలకు తగ్గించండి అని మహిళలు అడుగుతున్నారు. ఒక మంచి పరిణామం. ఇప్పుడున్న డాక్టర్ సహకారంతో ఎవ్వరికి ఇక్కడ స్వార్థం లేదు. ఉద్దానం కిడ్నీ సమస్యలకి ఒక మూలం, దానికి ఒక పరిష్కారం కనుక్కోవాలని దీంతో ప్రతి ఒక్కరు ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లోనే, ఈ టర్మ్లోనే రీసెర్చ్ సెంటర్ ఇక్కడ మొదలవుతుంది. ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకెళ్తామని మాకు నమ్మకం ఉంది. Thank you.